వంగవీటి మోహన్ రంగారావు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర మనిషి. ఆయన నిరాహార దీక్ష చేస్తుండగా ఆయనను చంపడం జరిగింది. దానికి రాజశేఖర రెడ్డి గారు చాలా బాధపడ్డారు. కాంగ్రెస్ పార్టీ చాలా బాధపడింది. ఒకసారి ఈరోజు ఆయనను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నా మీద నమ్మకం ఉంచి ఆర్కే అన్నగారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరొకసారి రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడే నాయకుల్ని మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ నమస్కరించుకుంటుంది. రాజశేఖర రెడ్డి గారి అభిమానించే వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ విజయవాడలో నిలబడి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే ప్రజలు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే రైతులైనా, మహిళలైనా, యువకులైనా, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కూడా కాపాడవలసిన బాధ్యత ఉంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నిలబడి ఈ రోజున, ఈ పవిత్ర దినమున, గణతంత్ర దినోత్సవ దినమున మన జెండా సాక్షిగా రాజశేఖర రెడ్డి గారిని ఆశయాలను నిలబెట్టడానికి చెయ్యి చెయ్యి కల్పమని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తుంది.